ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక జరిగినదంతా సిద్ధు ఎంత చెప్పినా తులసి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరూ తన మాట విననిసరికి సిద్ధు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. మరో పక్కన జై అయితే లక్ష్మికి కాల్ చేస్తాడు. కాల్ చేసి మీ జాను ఎంతసేపు వాళ్ళ అక్క జీవితం గురించి ఆలోచిస్తూ అసలు హ్యాపీగా ఉండడం లేదు, తను పైగా మీ ఇంటికి వస్తాను అని అంటుంది. తను మీ ఇంటికి వచ్చి మళ్ళీ మీ సమస్యల గురించి ఆలోచిస్తూ ఉంటే నేను చూసి తట్టుకోలేను, నాకు చాలా బాధగా ఉంటుంది అని జై అయితే చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు లక్ష్మి అంటూ ఉంటుంది, సరే బాబు మీరేమి బాధపడకండి, నేను జానుని రావద్దు అని చెప్తాను అని అంటుంది. ఇక జై చెప్పేసి నవ్వుకుంటూ కారులో బయలుదేరదామనేసరికి ఇక జై అంతరాత్మ అయితే పక్క సీట్లో కూర్చుని ఉంటుంది. ఇక అంటూ ఉంటుంది, ఇప్పుడు నువ్వు ఆఫీస్కి వెళ్ళిపోతావు, ఆడవాళ్ళ మనసు ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు, తను వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోతే ఏం చేస్తావు అని అంటుంది. ఇక వెంటనే జై అయితే కారు దిగిపోయి నేను ఆఫీస్కి వెళ్ళను అనేసి ఇంట్లోకి మళ్ళీ వెళ్తాడు. అలా వెళ్ళగానే ఏంటండి మళ్ళీ వచ్చారు అని అడుగుతుంది జాను. ఏమీ లేదు, ఈరోజు నువ్వు నేను ఇంట్లో ఉండి చాలా హ్యాపీగా గడుపుదాం అని చెప్తాడు. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.